కామారెడ్డి జిల్లాలోని బిక్నూర్ మండలం జంగంపల్లి గ్రామంలో రెండు వేల ఎనిమిదిలో గత కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన ఇండ్ల స్థలాల్లో మూడు సంవత్సరాలుగా నివాసం ఉంటున్న పేద ప్రజలకు కరెంటు, మంచినీటి సౌకర్యం కల్పించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కొత్త నరసింహులు ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా అనంతరం కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం జిల్లా కార్యదర్శి కె చంద్రశేఖర్ మాట్లాడారు.
ఇవ్వడం జరిగింది. కామారెడ్డి జిల్లా బిక్నూర్ మండలం జంగంపల్లికి సంబంధించిన పేదలు ఎవరైతే ఉన్నారో అక్కడ మల్లు స్వరాజ్యం, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు మల్లు స్వరాజ్యం గారి పేరుతో గుడిసెలు వేసుకొని వాళ్ళకి ఇచ్చిన పట్టా భూమి పట్టాలలో గుడిసెలు వేసుకొని అక్కడ నివాసం ఉంటున్నారు. మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటి వరకు గవర్నమెంట్ నీళ్లు కానీ కరెంట్ కానీ ప్రొవైడ్ చేయలేదు. ఈ రెండు వెంటనే ప్రొవైడ్ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ధర్నా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ విషయం ఏమర్థమవుతుంది, మూడు సంవత్సరాల నుంచి మరి ప్రయత్నం జరగలేదంటే మేము అనేక ఈ ప్రజలు అనేక లెటర్లు ఇవ్వడం జరిగింది, అప్పీళ్ళు ఇవ్వడం జరిగింది, ప్రజాభవన్లో ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ చెప్పడం జరిగింది, అక్కడ ఎంపీడీఓకు ఎంఆర్ఓకు చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ ఆగుతున్నది అంటే ఈ షబ్బీర్ అలీ గారు, కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ బాధ్యులుగా ఉన్న షబ్బీర్ అలీ గారు, ఇక్కడ ఆయన శిష్యులు, అక్కడ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు, ఆ కమిటీ ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు, వీడీసీ పేరు మీద ఉన్న వాళ్ళు, వాళ్ళు ఈ నీళ్లు రాకుండా కరెంట్ రాకుండా అడ్డుకుంటున్నారు. ఎంఆర్ఓ ఎంపీడీఓ వాళ్ళు బహిరంగ చెప్తున్నారు, మా మీద ప్రెషర్లు ఉన్నాయి, మేము ఏం చేయాలా అంటే నాకు అర్థం కావట్లేదు. ఈ కాంగ్రెస్ నాయకులకు ప్రజలకు నీళ్లు ఇవ్వడం కరెంట్ ఇవ్వడం కూడా ఆపాలనే ఆలోచన ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదు. ఒక దిక్కు మొత్తం రాష్ట్రం అంతా ప్రజలందరూ కూడా ఆరు గ్యారంటీలు అమలు కాక ఇబ్బందులు పడుతూ ఉంటే డబుల్ బెడ్రూమ్ కానీ లేదా ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇంకా దాని ఆచూకీ కనిపిస్తలేదు. అట్లాంటి సమయంలో వాళ్ళు గుడిసెలు వేసుకొని వాళ్ళ ఖర్చుతోని వాళ్ళు నివాసం ఉంటున్నారు అక్కడ చిన్న పిల్లలతోని పాపలతోని. వీళ్ళు ఈ సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, మానవ హక్కులకు సంబంధించిన సౌకర్యాలు ఇవ్వడాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ అడ్డుకోవడం అనేది సిగ్గుచేటు. మేము ఈ సందర్భంగా సిపిఎం జిల్లా పార్టీగా కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తున్నాం, మీరు అట్లానే అడ్డుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అదే ఇష్యూ మీద జిల్లా అంతా మేము ఉద్యమం చేయక తప్పదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు తీరు మార్చుకొని అక్కడ కరెంటు నీళ్లు ఇచ్చేందుకు సహకరించాలని చెప్పేసి, వాళ్ళు ఎంత ఉన్నా మీ మీకు సంబంధించిన ప్రజలే అక్కడ వాళ్ళు, కాబట్టి ఈ ఆలోచనతోనే మీరు సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వ్యతిరేకిస్తే మాత్రం మేము కూడా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా జంగంపల్లి గుడిసెవాసుల కోసం జిల్లా అంతా ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.